హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్నటువంటి గోల్డ్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. అదేవిధంగా వెండి ధర ఎలా ఉంది అని తగ్గాయా పెరిగాయా అయితే ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే బంగారం ధరలు నిన్నటి మీద ఇవాళ అయితే కనుక కాస్త తగ్గుముఖం పట్టాయి. పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ మీద అయితే కనుక ఐదు వేల ఇరవై రూపాయలు అయితే ఈరోజు ధర తగ్గింది. ఈరోజు డేట్ వచ్చేటప్పటికి ఫిబ్రవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు అయితే ఐదు వేల ఇరవై రూపాయలు తగ్గింది పది పది గ్రాములు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ మీద. ఇప్పుడు మార్కెట్లో పది గ్రాములు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే ఒక లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఇక అలాగే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ మీద నాలుగు వేల ఆరు వందల రూపాయలు తగ్గింది. మార్కెట్లో పది గ్రాములు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఒక లక్ష నలభై ఒక్క వేల ఐదు వందల యాభై రూపాయలుగా ధర అయితే ఉంది. అలాగే twenty sorry eighteen carat eighteen carat మీద కూడా మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు తగ్గింది. అది మార్కెట్లో ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ వచ్చి పది గ్రాములు ఒక లక్ష పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల కింద అయితే ఉండడం జరుగుతుంది. ఒకసారి మధ్యాహ్నం నుంచి మళ్ళీ ధరలు అయితే చేంజ్ అవుతున్నాయి మూడు గంటల తర్వాత. ఇక సిల్వర్ ధర చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఇరవై వేల రూపాయలు అయితే కనుక తగ్గి మూడు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. నిన్నటి రోజునైతే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కేజీ ఉన్న సిల్వర్ ధర అయితే ఈరోజు ఇరవై వేలు తగ్గి మూడు లక్షల ధరకైతే రావడం జరిగింది. గత రెండు మూడు రోజుల నుంచి అయితే కనుక ఈ మధ్యలోనే నడుస్తుంది. మొన్నటి వరకు నాలుగు లక్షల పాతిక వేల రూపాయల వరకు వెళ్ళిపోయినటువంటి సిల్వర్ ధర అయితే ఒక్కసారిగా తగ్గిపోయి మళ్ళీ రెండు లక్షల దాటి చేరుకుంది. ఆ తర్వాత మళ్ళీ మూడు మూడు ఇరవై ఈ మధ్యలోనే అయితే ఉండడం జరుగుతుంది గత నాలుగు రోజుల నుంచి. ఈ రోజు ధర వచ్చి మూడు లక్షలు అయితే కేజీ వెండి ధర ఉంది.